బలిజాలను బీసీలో చేర్చాలని, ఈడబ్ల్యూఎస్ ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. ఇరవై రెండవ బలిజ కార్తీక మాస వనభోజనాల దాతల సహకారంతో ఇరవై రెండవ బలిజ కాపు తెలగ సేవా సంఘం కార్తీక మాస వనభోజన కార్యక్రమం జరిగిందని బలిజ సంఘం కర్నూలు నగర అధ్యక్షులు లక్ష్మణ తెలిపారు. కర్నూలు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల పక్కన విజ్ఞానపీఠం ఆవరణలో ఇరవై రెండవ బలిజ కార్తీక మాసం వనభోజనం జరిగింది వనభోజనం జరిగింది. కర్నూలు నగర బలిజ సంఘం అధ్యక్షులు లక్ష్మణ మాట్లాడుతూ బలిజలు ఏకమై కార్తీక మాస కార్యక్రమాలు దిగ్విజయంగా యువతులు, యువకులు, వృద్ధులు ఉల్లాసంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. బలిజలను బీసీలో చేర్చాలని, ఈడబ్ల్యూఎస్ ఫైవ్ శాతం రిజర్వేషన్ అమలు చేయాలని లక్ష్మణ డిమాండ్ చేశారు.
అవసరం వచ్చినా నేనున్నానంటూ ఆయనే కాదు, ఆయన కుటుంబ సభ్యులందరినీ ముందు పెట్టి, అట్లాగే ఆయనతో పాటు ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు కూడా ముందు పెట్టి మన బలిజ
ఒకరిని ఒకరు వెన్నుపోటు పొడుచుకోవడం ఉంటుంది. కానీ ఇలాంటి పనులు మాత్రం చేయకుండా మనందరం ఎవరైనా సరే ఏ విలేజ్ నుంచైనా సరే ముందుకు నడిపించి మన బ- బలిజ సంఘం అంటేనే ఒక జిల్లాలోనే ఒక పేరు పెట్టాలని కోరుకుంటూ బలిజ సంఘం. Thank you.
అట్లాగే మన సంఘంలో చాలామంది ప్రముఖులు ఉన్నారు. ఆ ప్రముఖులందరిలోకి ప్రముఖులు కొంతమంది.
ఎన్నికల విజ్ఞానపీఠం నందు ప్రతి ఏటా ఇక్కడ పల్లె సంఘీయులందు ఏకమై సంవత్సరంకు ప్రతి ఒక్కరు ఒకరోజు వచ్చే ఈ పండుగను దిగ్విజయంగా జయప్రదంగా జరుపుకుంటున్నాము.
కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
అలాగే యువకులు, యువతులు, ముసలి వాళ్ళు ఆటపాటలు ఉల్లాసంగా గడుపుతున్నారు. ఈ వనభోజనంకు దాతల సహకారంతో జరుగుతున్నది.
సార్, అందరూ ఒకసారి ఒకటేసారిగా వెళ్తే కూడా ఇబ్బంది ఏమవుతుంది?
ఈ మా ఈ వనభోజనం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పొందిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాస్త అక్కడ క్లియర్ అయిన తర్వాత కూడా మనం వెళ్తే బాగుంటుంది అనేది దయచేసి గమనించండి సార్.
అలాగే మమ్మల్ని బీసీలో చేర్చ చేర్చాలని, ఈడబ్ల్యూఎస్ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని గత ప్రభుత్వం మమ్మల్ని నిర్వీర్యం చేసింది.
గారు, తదుపరి సాంస్కృతిక ప్రదర్శనకు సంబంధించి చిన్నారులు వేదిక మీదకి వస్తున్నారు.
ఈ ప్రభుత్వం ఇకనైనా మా ప్రభుత్వం అనుకుని మేము మనుగడ సాగిస్తున్నాం.
సాదిక్,
ఈడబ్ల్యూఎస్ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ మాకు అమలు చేయాలని కోరుతూ మా డిమాండ్లు.
సాదిక్, సాదిక్,
నేను కర్నూలు నగర బలిజ సంఘం లక్ష్మణ అధ్యక్షుడు.
ఓకే.